ప్రతిరోజు నీ జీవితాన్ని ఈ వాక్యముతోనే ప్రారంభించు.
This Bible will teach you all the God's plan for your life.
నీ జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలన్నిటినీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథము నీకు నేర్పిస్తుంది, బోధిస్తుంది.
One by one, step by step, God will teach you all His plans.
ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క మెట్టు దేవుడు తన ప్రణాళికలను నీకు నేర్పిస్తాడు, నీకు బోధిస్తాడు.
Come on, stand up wherever you are.
మీరు ఎక్కడున్నాను లేచి నిలబడండి.
నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా. నిన్నేనా నిన్నే నా జీవితమునకు ఆధారము, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. Lift your hands. El Shaddai ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేసు ఆరాధన, ఎల్ షడాయ్ ఎలోహీం అడోనాయ్ అడోనాయ్ ఆరాధన యేషువా. I want you to make this prayer for this evening.
ఈ సాయంకాలం మందు ఈ ప్రార్థనను మీరందరూ చేయాలని నేను ఆశపడుతున్నాను.
உன் வாழ்க்கையிலே தரிசனத்தை பிடித்துக் கொள்வாய் என்றால் தரிசனம் உனக்கு மேலானவைகளை கொண்டு வரும்.
నీ జీవితంలో నీవు దర్శనమును గట్టిగా పట్టుకున్నట్లయితే ఆ దర్శనమే ఉన్నతమైన కార్యములను నీ జీవితంలోనికి తీసుకుని వస్తుంది.
Not your plans, but His plans are the best plans.
నీ యొక్క ప్రణాళికలు కాదు, ఆయన ప్రణాళికలే నీ జీవితమునకు శ్రేష్టమైనవి.
Everyone close your eyes.
అందరూ అందరూ కూడా కళ్ళు మూసుకోండి.
Everyone close your eyes.
ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి.
I want to make this prayer a priority.
ఈ ప్రార్థనను మీ యొక్క జీవితంలో ప్రాధాన్యతగా మార్చుకోండి.
I want you to make a serious prayers to the Lord.
ప్రభువుకి మీరు యథార్థ హృదయముతో ప్రార్థన చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
Don't take this moment very lightly. It's a very, very important moment in your life.
ఈ సమయాన్ని మీరు అలుసుగా తీసుకోకండి. మీ జీవితంలో ఈ సమయము చాలా కీలకమైనది.
Come on, come on. Look, don't look around. Close your eyes. Close your eyes. I want everyone to close. Don't play. Don't play.
అటు ఇటు చూడవద్దు, అటు అటు ఇటు చూడవద్దు.
Close your eyes.
అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ఏకాగ్రత కలిగి ఉండండి.
Everyone, everyone close your eyes.
ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయాలి మీరందరూ.
If you are a person who is saying, Lord, Not my desires, not my plan, but I want your plan to come into my life.
ఒకవేళ ప్రభువా, నా కోరిక కాదు, నా ప్రణాళిక కాదు, నీ ప్రణాళిక మాత్రమే నా జీవితంలో నెరవేరాలి అని చెప్పగలిగే ఒక వ్యక్తిగా నువ్వు ఉంటే,
And this day I understand, Lord, you have a glorious plan over my life.
ఓ ప్రభువా, ఈ దినమందు నా జీవితంలో నీవు మహిమకరమైన ప్రణాళికలు కలిగి ఉన్నావని ఈ దినమందు నేను అర్థం చేసుకున్నాను.
And I, today I want to give hundred percent control into your life, into your hands.
ప్రభువా, నా ప్రభువా నూటికి నూరు శాతము నా జీవితం పైన ఆ యొక్క నియంత్రణను నీ చేతులకు నేను అప్పగించుకోవాలనుకుంటున్నాను.
If you are praying this prayer, I want you to lift, lift your hands.
ఒకవేళ ఈ ప్రార్థన మీరు చేస్తూ ఉన్నట్లయితే మీ చేతిని మేము పైకెత్తవలసిందిగా కోరుకుంటున్నాను.
I'm not asking everybody to lift their hands. Only those who are praying a sincere prayer of giving your life and rededicating your life, I want to re- lift, I want you to lift your hands.
అందరూ కూడా చేతులు పైకెత్తాల్సిన అవసరం లేదు. ఎవరైతే నిజముగా యథార్థముగా మరలా మీ జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకోవాలనుకుంటున్నారో వారు మాత్రమే మీ చేతిని పైకెత్తండి, ఈ ప్రార్థన చేయండి.
Come on, lift your hands. Let the heaven watches your commitment.
ఓ మీ యొక్క సమర్పణను పరలోకము చూస్తూ ఉంది, మీ చేతిని పైకెత్తండి.
Come on, say, నిన్నే నా జీవితమునకు ఆధారము, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా, నిన్నే నా నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవున. ఎల్ షడాయ్, ఎల్ షడాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా. El Shaddai, El Shaddai, Elohim, Adonai ఆరాధన, యేసు. Come on, lift your hands and tell this to God.
మీ చే మీ చేతులు పైకెత్తి ప్రభువుతో చెప్పండి, యేసయ్యా, Yesayya, Yesayya, నా చేతిని పట్టుకోండి.
Jesus, Yesaya, Yesaya, take my hand. என் கரத்தை பிடித்துக் கொள்ளுங்க.
యేసయ్యా, నా చేతిని పట్టుకోండి.
என்னை குறித்து எனக்கே தெரியல.
అయ్యా, నా గురించి నాకే తెలియడం లేదు.
என் திட்டமெல்லாம் ரொம்ப சின்னதுன்னு புரிஞ்சுக்கிறேன்.
అయ్యా, నా ఉద్దేశములు నా ప్రణాళికలన్నీ చాలా చిన్నవి అనే విషయం నాకు అర్థమైంది.
இன்றையிலிருந்து, இந்த மோமெண்ட்ல இருந்து உங்க திட்டத்திற்கு நேரா என்னை அர்ப்பணிக்கிறேன்.
ఈ రోజు మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని నీ యొక్క ఉద్దేశము కొరకు నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను.
உங்க தரிசனத்திற்கு நேரா என்னை ஒப்பு கொடுக்கிறேன்.
నీ దర్శనముకు నేరుగా నా జీవితాన్ని నేను సమర్పించుకుంటున్నాను.
என்னுடைய ஆசைகள் அல்ல,
నా కోరికలు కాదు, నా ఆశలు కోరికలు కాదు, నా ఉద్దేశములు కాదు,
என்னுடைய டிசையர்ஸ் அல்ல, என்னுடைய திட்டங்கள் அல்ல, I want to fulfill the plan of God.
దేవా, నీ ఉద్దేశమును మాత్రమే నేను నెరవేర్చాలనుకుంటున్నాను.
Come on, come on, tell Jesus, Lord, I want to fulfill your plan.
చెప్పండి, చెప్పండి, యేసయ్యతో చెప్పండి, యేసయ్యా నీ ప్రణాళికలు మాత్రమే నా జీవితంలో నేను నెరవేర్చాలనుకుంటున్నాను.
என் கரத்தை பிடிச்சுக்குங்க ஆண்டவரே.
ప్రభువా, నా చేతిని పట్టుకోండియా.
என் கரத்தை பிடித்துக் கொள்ளுங்க ஆண்டவரே.
ఓ ప్రభువా, నా చేతిని పట్టుకోండియా.
என்னை ஆசீர்வாதமா மாற்றுங்க ஆண்டவரே.
నన్ను ఆశీర్వాదకరముగా మార్చండి ప్రభువా.
என்னை வெற்றியுள்ளவனாக மாற்றுங்க ஆண்டவரே.
నన్ను విజయవంతమైన వ్యక్తిగా మార్చండి.
கையை உயர்த்தி சொல்லுங்க, என் வாழ்க்கையை உம்முடைய திட்டத்துக்கு நேராய் அர்ப்பணிக்கிறேன்.
మీ చేతిని పైకెత్తి చెప్పండి, ప్రభువా నీ ఉద్దేశము కొరకు నా జీవితాన్ని సమర్పించుకుంటున్నానని నోరు తెరిచి చెప్పండి.
ஆண்டவரே, இந்த வேளையில கையை உயர்த்தி இருக்கிற ஒவ்வொருவருக்காக ஜெபிக்கிறேன்.
ప్రభువా, ఈ సమయమందు చేయి ఎత్తిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను.
ஒவ்வொருவரையும் எடுத்து பயன்படுத்துங்க ஆண்டவரே.
ప్రతి ఒక్కరిని తీసుకొని ఉపయోగించుకోండి ప్రభువా.
வல்லமையாய் மகிமையாய்
శక్తివంతముగా, మహిమకరముగా
உயர்ந்த இடத்திலே இவர்களை கொண்டு போய் ஸ்தாபிங்க ஆண்டவரே.
ఉన్నత స్థానములలో వీరిని స్థిరపరచండి ప్రభువా.
எதெல்லாம் கண்ணீராய் ஜெபமாய் எதிர்பார்ப்பாய் இருக்கிறதோ அது எல்லாவற்றையும் சந்தோஷமாய் உயர்வாய் மேன்மையாய் மாற்றுங்க ஆண்டவரே.
వారి జీవితాలలో ఏదైతే కన్నీరము కన్నీరుగా ఉందో, ప్రార్థనగా ఉందో, అదంతయు కూడా వారి జీవితంలో సంతోషముగాను ప్రభువ ఉన్నతమైన స్థితిలో వారిని కూర్చోబెట్టండి.
எல்லா குறைவுகளும் நிறைவாய் மாறட்டும்.
వారి జీవితంలో ఉన్న కొదువలు, కొరతలు అన్ని మారునుగాక.
எல்லா பலவீனங்களும் பலனாய் மாறட்டும்.
ప్రతి బలహీనత బలముగా మారునుగాక.
எல்லா தேவைகளும் சந்தேக ச- சந்திக்கப்படட்டும்.
ప్రతి అవసరత తీర్చబడునుగాక.
இயேசுவின் நாமத்திலே பாவ வாழ்க்கைகள் மாற்றப்படட்டும்.
యేసు నామములో వారి జీవితంలో ధనము వచ్చునుగాక.
எல்லா பாவங்களும் கழுவப்படுவதாக.
ప్రతి పాపము కడగబడునుగాక.
கமான் கமான், கையை உயர்த்தி சொல்லுங்க, ஆண்டவரே என்னை மன்னியும்.
చేయి పైకెత్తి చెప్పండి, ప్రభువా నన్ను క్షమించండి.
ஓ என்னை மன்னியும்,
ఓ ప్రభువా నన్ను క్షమించండి.
என்னை மாற்றும், என்னை உருவாக்கும், என்னை பயன்படுத்தும், உமக்காக பயன்படுத்தும் ஆண்டவரே.
నన్ను మార్చుము, నన్ను రూపుదిద్దుము, నన్ను ఉపయోగించుకోండి. నీ కొరకు నన్ను ఉపయోగించుకోండి.
உங்க நாம மகிமைக்காக,
నీ యొక్క నామము యొక్క మహిమ కొరకు, నీ నామము యొక్క ఘనత కొరకు యేసయ్యా నన్ను ఉపయోగించుకోండి.
உங்க நாம கனத்திற்காக ஏசையா என்னை பயன்படுத்தும். ஆண்டவரே, இன்று இங்க இருக்கிற ஜெபங்கள் அர்ப்பணிப்பை பரலோகம் பார்த்து கொண்டிருக்கிறது.
ప్రభువా, ఈ సమయమందు వీరు చేస్తున్న ప్రార్థనలు, అర్పణలను పరలోకము చూస్తూ ఉంది.
இங்க இருக்கிற ஒவ்வொருவருடைய வாழ்க்கையும் புதிதாய் மாற்றி இருக்கிறீர் இந்த மோமெண்ட்ல.
ఈ క్షణమందే ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని నూతనముగా మార్చినందుకు వందనాలు.
ஆண்டவரே, இந்த நாள் இவர்களுக்கு ஒரு மாற்றத்தின் நாளா இருக்கட்டும்.
ఈ దినము ఒక మార్పు దినముగా ప్రతి ఒక్కరి జీవితములో ఉండునుగాక.
இந்த நாளிலே இவர்களுக்குள்ளே ஒரு புதிய காரியத்தை துவக்குவீராக.
ఈ దినమందు వీరి జీవితాలలో ఒక నూతన కార్యము ప్రారంభించండి.
ஆண்டவர் இன்றைக்கு உன்னை புதிதானவனாய் மாற்றுகிறார்.
ఈ రోజు దేవుడు నిన్ను నూతనమైన వ్యక్తిగా మారుస్తున్నాడు.
பழையவைகள் எல்லாம் ஒழிந்தன, இதோ எல்லாம் புதிதாயின.
పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయను.
பழையவைகள் எல்லாம் ஒழிந்தன, இதோ புதிதாயின.
పాతవి సమ పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయను.
And God is giving you a new beginning today.
దేవుడు ఈ రోజు నూతనమైన ప్రారంభములను నీకిస్తున్నాడు.
Somebody shout amen.
అందరూ చెప్పండి ఆమేన్ అని గట్టిగా అరవండి.
நம்புறவங்க கையை உயர்த்தி ஆமென்னு சொல்லுங்க.
గట్టిగా చేతులు పైకి చెప్పండి, ఆమేన్ అని చెప్పండి.
நல்லா தலைக்கு மேல கையை தூக்கி தட்டி ஆண்டவருக்கு ஒரு நன்றி சொல்லுங்க.
గట్టిగా తల పైకి చేతులు ఎత్తి చప్పట్లు కొడుతూ ప్రభువుకి మహిమను చెల్లించండి.
Come on, come on.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం.
Come on, shout Yesayya.
Yesayya, Yesayya, Yesayya.
Yesayya. Yesayya. What a joy. நாலு மணிக்கு முடிக்க வேண்டிய அஞ்சு மணிக்கு முடிக்கிறோம் நம்ம.
నాలుగు గంటలకు ముగించాల్సింది నేను ఐదు గంటలకు ముగిస్తున్నాను. ఎంత సంతోషం అండి ఇక్కడ.
இதுக்கு மேல போனா ஃப்ளைட் போயிரும்.
ఇక దీనికి మించి వెళ్ళాను అనుకోండి, అక్కడ ఫ్లైట్ వెళ్ళిపోద్ది.
We will close it here.
సరే, ఇక్కడతో ముగిస్తాను.
Okay? ஒரு song. Yes. Yes. Come on. ఈ లోకం నన్ను చూసినట్లు నీవు నన్ను. Okay, take your phones, take your phones.
Phone phone
Take your phones, switch on your torch light. Come on, everyone. One final song, two, three minutes.
ఒక రెండు మూడు నిమిషాలే.
Okay, switch on your torch lights. Come on, come on, everyone. Quicker, quicker. Come on. Come on, who's the photographer? Are you ready? I know your hands are full, right? Come on, come on, wave it. Come on, sing ఈ లోకం. ఈ లోకం నన్ను చూసినట్లు నీవు నన్ను చూడవే. నీ కన్నులు, నీ కన్నులు నన్ను చూడగానే నా బ్రతుకు మారనే. ఈ లోకం, ఈ లోకం నన్ను చూసినట్లు నీవు నన్ను చూడవే. నీ కన్నులు నన్ను చూడగానే నా బ్రతుకు మారనే. నీ సిలువ, నీ సిలువ వలన జీవింతు, నీ రక్తమే విమోచన. నీ నీ రక్తమే విమోచన. We are the One last time, Bhimavaram, come on. We are the change. Everyone, we are the, come on, my brother. Come on, everyone. We are the, come on, sing. ఈ లోకం, ఈ లోకం నన్ను చూసినట్లు నీవు నన్ను, నీ కన్నులు, నీ కన్నులు నన్ను చూడగానే నా బ్రతుకు. ఈ లోకం, లౌడర్, లౌడర్. నీ కన్నులు, నీ కన్నులు నన్ను చూడగానే నా బ్రతుకు. నీ సిలువ, నీ సిలువ వలన జీవింతు, నీ రక్తమే విమోచన. నీ సిలువ వలన జీవింతు, నీ రక్తమే విమోచన.
Are you ready? We are the Come on. Come on, we are, we are, we are. Come on. We are the J generation. ఈ లోకం ఈ లోకం నన్ను చూసినట్లు నీ కన్నులు నీ నన్ను చూడగానే నా బ్రతుకు నీ సిలువ నీ సిలువ వలన నీ రక్తమే విమోచన నీ సిలువ వలన నీ Are you ready? We are We are the J generation. We are the J. We are the J generation. We are the Come on, say J E S U S. Come on. J E S U S. One more time. Come on, sing with me. Oh, J E S U S. We are. Oh, come on. J E S U S. We are the J. మేము యేసయ్య తరము మేము యేసయ్య తరము మేము యెహోషువ తరము మేము యేసయ్య తరము మేము One, two, three. We are the J generation. We are the J generation. Oh, we are the J. We are the J generation. We are the J generation. Come on, come on, give the Lord a best shout of praise. Wow.
Come on, lift your hands, lift your hands. Yesayya, నీకే మహిమ, నీకే ఘనం. యేసయ్యా నీకే. Come on, somebody is going to pray for you guys right now. Who's praying for them? <laughs> So Bhimavaram, I will come again. And I will see you very, very soon. Thank you so much for all your love. If you are on Instagram, I am always available. Don't send me, Bagunara anna, meeru tinnara anna. No. If you have any genuine testimonies, post it there. I will personally reply everyone. So, so now, now you take an Instagram picture and post it on Instagram. Tag me. Bhimavaram, show your love show your love to Jesus.
To Jesus.
Glory to God, glory to God, glory to God.